ఆపరేషన్ సింధూర్లో భారత్ పాత లెక్కల్ని కూడా చాలా వరకు సరిచేసింది. భారత్లో ఉగ్ర కుట్రలు పన్నిన కేంద్రాలను ఎంచుకొని మరీ నేలమట్టం చేసింది. పఠాన్కోట్ నుంచి రియాసీ దాడి వంటి పెద్ద కుట్రలకు కేంద్రాలుగా నిలిచిన శిక్షణా శిబిరాల్ని మొత్తంగా నేలమట్టం చేసింది. మసూద్ ఇల్లు, జైషే ప్రధాన కేంద్రం బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్. ఇది సరిహద్దుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. జైషే మహమ్మద్కు దీనిని ఆపరేషనల్ హెడ్ క్వార్టర్గా అభివర్ణిస్తారు. పుల్వామా దాడి సహా భారత్పై చాలా కుట్రలు ఇక్కడే పురుడు పోసుకున్నాయి. మసూద్ అజర్ సన్నిహితులు ఈ కేంద్రం నుంచి ఆత్మాహుతి దాడులు శిక్షణ ఇవ్వడం, ప్లానింగ్ వంటివి చేశారు. దీనిని జైషే చీఫ్ మసూద్ ఇంటిగా కూడా వినియోగిస్తాడు. ఇక్కడ సుమారు 600 మంది ఉగ్రవాదుల ఇల్లు కూడా ఈ క్యాంపస్లోనే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక రెండవ ఉగ్ర కేంద్రం లష్కరే హెడ్ క్వార్టర్స్. ఇది పెద్ద ఉగ్ర యూనివర్సిటీ అని చెప్పొచ్చు. మురిద్కేలోని మర్కజ్ తోయిబా, సరిహద్దుకు 30 కిలోమీటర్ల దూరంలోని లష్కరే క్యాంపు కార్యాలయం ఇది. దాదాపు 82 ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఉగ్ర క్యాంపస్ ఇది. ఇందులో మదర్సా, మార్కెట్ వంటివి కూడా ఉన్నాయి. ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేయడంలో ఈ క్యాంపస్ది కీలక పాత్ర. ఇది లష్కరే హెడ్ క్వార్టర్గా పనిచేస్తుంది. దాదాపు 1000 మంది వరకు ఇక్కడ ఉగ్ర శిక్షణ పొందుతున్నారు. దీని నిర్మాణానికి 2000 సంవత్సరంలో అల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్ $10 మిలియన్ డొనేషన్గా ఇచ్చాడు. అలాగే 26/11 ఉగ్రదాడికి పాల్పడిన దుర్మార్గుల్లో ఒకడైన అజ్మల్ కసబ్కు ఇక్కడే ఇంటెలిజెన్స్ శిక్షణ ఇచ్చారు. ఇక మూడవ ఉగ్ర కేంద్రం, సొరంగాల కేంద్రం తెహ్రా కలాన్లోని సర్జల్ క్యాంప్. జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం ఇది. దీన్ని కూడా జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదులకు పంపించేందుకు ఉపయోగిస్తున్నారు. భారత్లోని సాంబా సెక్టార్కు కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. భారత్లోని రహస్య సొరంగాలు తవ్వేందుకు ఇది కేంద్రంగా ఉంది. షకర్గర్ ప్రాంతాన్ని లష్కరే, జైషేలు సొరంగాల నెట్వర్క్గా మార్చేశాయి. భారత్లోకి ఆయుధాలు, మత్తు పదార్థాలు రవాణా చేసేందుకు ఇది ప్రధాన లాంచ్ ప్యాడ్. ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా ఉంది. వీటిలో హిజ్బుల్ ముజాహిద్దీన్ రేడియో రిసీవర్లు, కమ్యూనికేషన్ సెంటర్లు ఉన్నాయి. జైషే కమాండర్లు ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు. ఖలిస్తాన్ టైగర్ ఫోర్స్ కూడా ఇక్కడ పారాగ్లైడింగ్లో శిక్షణ కూడా ఇచ్చారు. పఠాన్ కోట్ ఎయిర్ బేస్పై దాడి చేసిన ఉగ్రవాదులకు జైషే కమాండర్ షాహిద్ లఫీద్ ఇక్కడే బ్రెయిన్ వాష్ చేశారు. ఇక నాలుగవ హిజ్బుల్ కీలక కేంద్రం సియాల్కోట్లోని మొహ్మునా జోయా క్యాంప్. అంతర్జాతీయ సరిహద్దుకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం ఇది. ఇక్కడ దాదాపు 50 మంది ఉండేందుకు వీలుగా ఏర్పాట్లు చేశారు. ఎల్లప్పుడూ ఇక్కడ దాదాపు 20 నుంచి 25 మంది ఉగ్రవాదులు ఉంటారు.
ఇక ఐదవ ఉగ్ర కేంద్రం లష్కరే లాంచ్ ప్యాడ్. ఇది బర్నాలాలోని మర్కాజ్ అహ్లే హదీత్ ఉగ్ర స్థావరం. ఇది లష్కర్ తోయిబా ఉగ్ర క్యాంప్. ఇక్కడ సుమారు 150 మందికి శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు ఉన్నాయి. ఎప్పుడు కనీసం 40 మంది ఉగ్రవాదులు ఉంటారు. ఈ పూంచ్, రాజౌరి, రియాసీ సెక్టార్లోకి లష్కరే ఉగ్రవాదులు ఆయుధాలను పంపించేందుకు దీన్ని వినియోగిస్తున్నట్లు సమాచారం. ఇక ఆరవ ఉగ్రస్థావరం జైషే ఆయుధాగారం కోట్లీలోని మర్కాజ్ అబ్బాస్ ఉగ్రస్థావరం. నియంత్రణ రేఖకు 35 కిలోమీటర్ల దూరంలో ఈ క్యాంపస్ ఉంటుంది. సుమారు 125 మందికి శిక్షణ ఇచ్చేలా ఏర్పాట్లు ఉంటాయి. ఏ సమయంలో కనీసం 50 మంది ఉగ్రవాదులు ఇక్కడ ఉంటారు. 2016 బాలని ఆర్మీ క్యాంప్పై దాడిలో ఇక్కడి వారి హస్తం ఉన్నట్లు ఎన్ఐఏ వెల్లడించింది. పఠాన్కోట్ ఉగ్రదాడి తర్వాత జైషే తన ఆయుధాలు, మందుగుండును దశకా మర్కజ్ నుంచి తరలించి ఇక్కడ నిల్వ చేయడం మొదలుపెట్టింది. అవసరమైనప్పుడు స్వయంగా ఆయుధాలను తన వాహనాల్లో సియాల్కోట్కి తరలిస్తారు. 2023 ఏప్రిల్ 20న పూంచ్లో జరిగిన దాడులకు, జూన్ 24 బస్సులో ప్రయాణిస్తున్న అమాయక యాత్రికులపై దాడుకు ఇక్కడి ఉగ్రవాదులే కారణం అని సమాచారం. ఇక ఏడవ ఉగ్రస్థావరం కోట్లీలోని మస్కర్ రహీల్ షహీద్. పీఓకేలో హిజ్బుల్ ముజాహిదీన్కి చెందిన స్థావరం ఇది. ఇక్కడ దాదాపు 200 మందికి ఉగ్ర శిక్షణ ఇచ్చేలా దీనిని నిర్మించారు. ప్రస్తుతం అక్కడ 30 మంది వరకు ఉండవచ్చని అంచనా. ఉగ్రవాదులకు పర్వత యుద్ధ తంత్రంలో ఇక్కడే శిక్షణ ఇస్తారు. తుపాకీల వినియోగం, శారీరక దృఢత్వంతో పాటు బోర్డర్ యాక్షన్స్, స్నైపింగ్ టెక్నిక్స్ నేర్పిస్తారు. వీటితో పాటు ఉగ్రవాదులకు బ్రెయిన్ వాష్ చేసేందుకు అవసరమైన ప్రచార సామాగ్రి పెద్ద ఎత్తున ఇక్కడ నిల్వ చేస్తారు. ఇక ఎనిమిదవ ఉగ్ర కేంద్రం లష్కరే శిక్షణా కేంద్రం ముజఫరాబాద్లోని షవాయ్ నాలా క్యాంప్. పెద్ద ఎత్తున లష్కరే క్యాడర్ ఇక్కడ నివాసం ఉంటుంది. వీరిలో కమాండర్లు, శిక్షకులు ఉన్నారు. లష్కరేలో చేరిన వారిని ఇక్కడ తరచూ హఫీజ్ సయీద్ వచ్చి ఆహ్వానం పలుకుతాడు. ఇక్కడ అత్యధికంగా 250 మందికి ట్రైనింగ్ ఇచ్చేలా ఏర్పాట్లు ఉన్నాయి. ఎల్లప్పుడూ 50 నుంచి 100 మంది వరకు ఉంటారు. ఫిజికల్ శిక్షణతో పాటు జీపీఎస్ వాడటం, మ్యాప్ రీడింగ్, ఆయుధ వినియోగం, ప్రత్యేకమైన ఆయుధాల వాడకంపై శిక్షణ ఇస్తారు. పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగ్గానే జరుగుతాయి. 26/11 ఉగ్రదాడుల్లో పాల్గొన్న కసబ్ కూడా ఇక్కడ శిక్షణ పొందాడు. ఇక తొమ్మిదవ ఉగ్ర కేంద్రం ముజఫరాబాద్లోని సైద్నా బిలాల్ ఉగ్రస్థావరం. పీఓకేలోని జైషే ప్రధాన కేంద్రాల్లో ఇది ఒకటి. ఇక్కడ వచ్చేవారికి పాక్ ఎస్ఎస్జీ కమాండోలు శిక్షణ ఇస్తారు. జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదులను తరలించేందుకు వీలుగా దీన్ని రవాణా క్యాంపుగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎల్లప్పుడూ 50 నుంచి 100 మంది ఉగ్రవాదులు ఉంటారని సమాచారం.